హాయ్ అండి, welcome back to my channel food and fashion vlogs. ఈరోజు స్పెషల్ ఆంధ్రా స్టైల్ అల్లం పెసరట్టు. పెసరట్టు అందరికీ తెలుసండి, నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది ఒకసారి చూసేయండి. రాత్రంతా నానబెట్టుకున్న పెసల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. శుభ్రంగా కడిగి ఒక ఇంచు అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి వేసి బాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. డైజెషన్ బాగా అవుతుంది. సో దీన్ని అంతా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చి మనం పెసరట్ల మీద వేసుకోవడానికి అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్ తురుము, అలాగే జీలకర్ర ఇవన్నీ రెడీ చేసుకొని మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని దాని మీద కొంచెంగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయతోని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి అట్టు బాగా క్రిస్పీగా వస్తుంది, ఎర్రగా కూడా కాలుతుందండి. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న పెనం మీద ఒక గరిటి పిండి వేసుకోవాలి, పెసరట్లు పిండి. ఇలా వేసుకొని నీట్గా మొత్తం అట్టులాగా పరుచుకోవాలి. సో మందంగా తినేవాళ్ళు మందంగా వేసుకోవచ్చు, పలచగా క్రిస్పీగా రేకులాగా కావాలంటే పలచగా వేసుకోవచ్చు. అలా వేసుకున్న దాని మీద మనం ఇందాక రెడీ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, జీలకర్ర ఇదంతా మిక్స్ చేసి దానిపైన వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైన ఉల్లిపాయల దగ్గర కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గుతాయి. మనం అట్టుని తిరగేయం కాబట్టి మూత కూడా పెట్టుకోవాలండి. మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు కొంచెం మగ్గినట్టుగా ఉంటాయి.
మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. ఇలాగ అట్టు మనకి బాగా కాలుతుంది. సో ఉల్లిపాయలు పైన ఉల్లిపాయలు కూడా కొంచెంగా మగ్గుతాయి. అప్పుడు మనం అట్టుని సగంగా ఫోల్డ్ చేసి సర్వింగ్ బౌల్లోని సర్వ్ చేసుకోవటమే. కొంతమంది తిరగేస్తారండి, నేనైతే తిరగవేయను. ఇలాగే క్రిస్పీగా అట్టు కాలిన తర్వాత తీసేస్తాను. ఇలా ప్లేట్ హౌస్ చేసుకోండి. మాకు క్రిస్పీగా వేసుకోవటం ఇష్టమండి, అందుకనే కొంచెం బాగా ఎర్రగా కాలేదాకా ఉంచాను. ఇప్పుడు టమాటా చట్నీ చేస్తానండి. పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు, కొత్తిమీర వేసేసుకొని కొంచెంగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. బాగా మగ్గపెట్టేసుకోవాలి. పక్క స్టవ్ మీద కొంచెం చిన్న బౌల్ పెట్టుకొని కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్ని తాలింపు దినుసులన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. టమాటాలు చల్లారిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న దాన్ని దీంట్లోని మనం షిఫ్ట్ చేసుకోవాలి, తాలింపులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ప్లేట్ అవుట్ చేసుకోవడం.